విశాఖ గాజువాక కార్మికుల జీతాలు తక్షణమే చెల్లించాలని డిమాండ్. బీసీ రోడ్ స్టీల్ ప్లాంట్ gate దగ్గర intuc నిరసన. జీతాలు ఇవ్వకపోవడం వలన పిల్లలకు తిండి పెట్టలేకపోతున్నాం. స్టీల్ ప్లాంట్ పేరు చెప్పుకుని ఎన్నికల్లో గెలిచిన కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు మీరు ఇచ్చిన హామీలు మరిచిపోయారా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ స్టీల్ ప్లాంట్ను కాపాడుతామన్నారు. నేడు కనీసం జీతాలు కూడా చెల్లించని యాజమాన్యం కార్మిక కుటుంబాలు అర్ధాకలితో ఉంటే కనీసం స్పందించడం లేదు. కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెప్పే రోజు వస్తుంది. నిరసనలో పాల్గొన్న మంత్రి రాజశేఖర్, కార్మికులు, నాయకులు.
అంటే ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి కరెక్ట్ గా జీతాలు పడిపోతే కావాల్సినవన్నీ వస్తాయి. మాకు అలా కాదు, జీతం మీద బతికే వాళ్ళం, పిల్లలు చూసుకునే వాళ్ళం. అది మీకు అర్థం అవుతుంది అనుకుంటున్నాం. వేలాది కోట్ల రూపాయలు మీకు వచ్చాయి. వచ్చిన రూపాయలు ఏం చేశారు? ఏమైనా ఇచ్చారా? ఎంప్లాయీస్కి ఏమైనా ఒక రూపాయి బకాయి చెల్లించారా? లేదు కదా. ఏవో అప్పులు ఉన్నాయన్నాం కదా. మాకు ఇక్కడ ఉన్న జరిగిన విషయాలు మాకు ఏమి తెలియవు. జీతం తెస్తారు, పిల్లలు చూసుకుంటాం, మా బాధలేమో మేము పెడతాం. ప్రతి విషయం మాట్లాడే హక్కు మాకు తెలియదు, లేదు కూడా. కానీ భార్యలు, ఎంప్లాయ్ భార్యలు మాత్రం ఎంత ఇబ్బంది పెట్టకండి, రోడ్డు మీదకి లాగొద్దు దయచేసి. నిజంగా కూటమి ప్రభుత్వానికి చేతులు ఎత్తి అవసరమైతే దండలు కూడా పెడుతున్నాం మేము. మీకు ఎందుకు అర్థం కావట్లేదు? రాత్రులు రాత్రులు మీటింగ్లు పెట్టారు, మీకేం కాదమ్మా మేమున్నాం కదమ్మా అని ఓట్లు వేయించుకున్నారు కదా. మేమెంత న్యాయ పద్ధతిగా వెళ్తూ మిమ్మల్ని గెలిపించుకున్నాం. కానీ మీరు మీ న్యాయాన్ని మీరు గెలిపించుకోండి, చెప్పిన మాట నిలబెట్టుకోండి, మమ్మల్ని రోడ్డు మీదకి లాక్కుండా చూసుకోండి దయచేసి. మీకు అందరికీ ఒక నమస్కారం.
కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, జిందాబాద్ ఐఎన్టీయూసీ, జిందాబాద్ ఐఎన్టీయూసీ. రాజశేఖర్ గారి నాయకత్వం, రాజశేఖర్ గారి నాయకత్వం, జిందాబాద్ ఐఎన్టీయూసీ, జిందాబాద్ ఐఎన్టీయూసీ. చెల్లించాలి, చెల్లించాలి వెంటనే జీతాలు, చెల్లించాలి, చెల్లించాలి జీతాలు వెంటనే, చెల్లించాలి, చెల్లించాలి జీతాలు.
ప్రయాణంలో ఆందోళనకు వారికి ఒక భద్రత లేక ఇబ్బందులు పాలయ్యే పరిస్థితి ఏర్పడింది. వారికి సరైన సెక్యూరిటీ కల్పించి ఒక మనిషి ఈ రోజు ఒక మనిషి ముగ్గురు నలుగురు చేయాల్సిన పని కూడా ఒక పర్మనెంట్ కార్మికులు చేస్తూ ఈ కర్మాగారాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. చాలా కష్టాల పాలవుతూ రెండు వేల పంతొమ్మిది రిక్రూట్మెంట్ చేస్తున్నా, మ్యాన్ పవర్ రిటైర్ అయిపోతున్నా, లేదనుకుంటే వీఆర్ఎస్ పంపించిన ఏమాత్రం కూడా మ్యాన్ పవర్ సపోర్ట్ ఇవ్వకుండా ఉద్యోగాలన్నీ కూడా ఈ పేరుతో మొత్తం కూడా ప్రైవేట్ చేయాలని చెప్పేటువంటి ఒక ఆలోచన ముందుకెళ్ళడం చాలా దారుణం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇప్పటికే చాలా మంది ఐఎన్టీయూసీ ఉన్నప్పుడు అనేక రకాలుగా ప్రయోజనాలు పొందినాయి. ఈ రోజు ఏ స్టీల్ ప్లాంట్ లేనటువంటి హెచ్ఆర్ఏ మనం సాధించుకుంటే హెచ్ఆర్ఏ అడగకపోయింది. ఏ స్టీల్ ప్లాంట్ లేనటువంటి మన ఇన్సెంటివ్ తీసుకుంటే ఇన్సెంటివ్ పోయినాయి. ఏ స్టీల్ ప్లాంట్ లేనటువంటి ఒక సిల్వర్ కాయిన్ కానీ, గోల్డ్ కాయిన్ కానీ, లేదా హౌస్ బిల్డింగ్ సబ్సిడీలు కానీ, హౌస్ బిల్డింగ్ ఏడు వేల రూపాయల దగ్గర హౌస్ బిల్డింగ్ వచ్చేది.
పదివేల రూపాయలు ఇన్సెంటివ్ వచ్చేది. ఇవన్నీ కూడా.
వెంటనే చెల్లించాలి పెండింగ్ జీతాలు వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ ఐఎన్టీయూసీ, జిందాబాద్ ఐఎన్టీయూసీ, జిందాబాద్ ఐఎన్టీయూసీ. చెల్లించాలి పెండింగ్ జీతాలు వెంటనే, చెల్లించాలి పెండింగ్ జీతాలు వెంటనే.